గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షుర్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల పదకొండవ రాశి మకర రాశి. ఈ మకర రాశికి ద్వితీయంలోకి శని వచ్చాడు. ఏలినాటి శని, ఏలినాటి శని కుంభం నుంచి మీనానికి వెళ్ళిపోయినాడు. ద్వితీయం నుంచి తృతీయానికి శని వెళ్ళాడు. ఏలినాటి శని అయిపోయింది అని అంత మాత్రం చేత తొందరపడద్దు. అష్టమ శని కేతుతో కలిసి ఉన్నాడు. రకరకాలైన వ్యాధులు రావటానికి వీలుంది, అంటు వ్యాధులు రావటానికి వీలుంది. అందులో ఇప్పుడు కరోనాని గురించి చెబుతున్నారు. ఎక్కడ తినే ఆహారం, తాగే నీళ్లు, తిరిగే స్థలం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆఖరికి ఇంట్లో ఉండేటువంటి బాత్రూమ్ లాంటిది కూడా శుభ్రం చేసుకోవాలి. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మకర రాశికి అనారోగ్యాల నుంచి తప్పించుకుంటారు. ఈ అనారోగ్యం ప్రబలితే ఏం జరుగుతుందో నేను చెప్పను, నేను చెప్పలేను, చెప్పటానికి కూడా ఇష్టం ఉండదు. కాబట్టి రాశి వాళ్ళు అనారోగ్యం నుంచి తప్పించుకోవాలి అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం తప్పనిసరిగా అవసరం. ఈ రాశి వాళ్ళు ముందు జాతకం చూపించుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఈ అష్టమ కుజుడు ప్రాణకంటకుడు. ప్రాణం తీయకపోయినా సరే ప్రాణం పోతే బాగుండును, ఈ నరకం అనుభవించలేము, ఈ బాధ పడలేము అన్నంత వ్యాధి వల్ల ఇబ్బంది పెడతాడు.
అక్కడ దాకా రావద్దు. ముందుగా వెంటనే నేను చెప్పింది వింటే, విన్న తర్వాత కాదు వాళ్ళకైతే రేపైనా సరే నేను చెప్పింది విని ఉంటే ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకొని దానికి ఉన్న పరిహారాలు ఏమన్నా ఉంటే చెప్తాను, ఆ పరిహారాలు చేసుకోండి. నేను చెప్పబోయేది ఒకటే మాట, అరవై సంవత్సరాల దాకా కొన్ని కోట్లు సంపాదించాడండి. మూడు తరాలు తిన్నా కూడా జరగదు. ఇప్పుడు వచ్చినటువంటి చెడు టైం వచ్చింది, ఉన్నది మొత్తం పోయిందండి. కేర్ ఆఫ్ ప్లాట్ఫారం అయినాడు. అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత ఒంట్లో శక్తి తగ్గిపోయింది, పోగొట్టుకున్న దిగులు పెరిగింది. ఆ మనిషి బతకగలడా? కాబట్టి ఎప్పుడు కూడా చేతిలో ఉన్న దాన్ని జార విడుచుకుంటే అంత తెలివి తక్కువ వాళ్ళు ఎవరు ఉండరు. ఉన్నదాన్ని జాగ్రత్త చేసుకోవాల్సిన బాధ్యత మీకు ఉంటే నేను చెప్పింది ఆలోచించి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకాన్ని చూపించుకోండి. వ్యాధుల నుంచి బయటపడతారు, ఆర్థిక నష్టాల నుంచి బయటపడతారు. వివాహ విషయంలో వివాహం కాని వాళ్ళైతే జాగ్రత్తగా మీ ఇద్దరికి కలిసిందా లేదా జాతకం చూపించుకొని తగిన విధంగా వివాహం చేసుకోండి. అట్లా లేని పక్షంలో తెల్లారి విడిబడి కోర్టుకెక్కుతారు, అక్కడ దాకా తెచ్చుకోవద్దు. స్వస్తి. మేషరాశి నుండి మీనరాశి వరకు ఈ రాశులే కాదు, ఎవరైనా సరే జాతకం చూపించుకోకపోయినా పర్వాలే, ముందు ఇది వినండి, మీ ప్రవర్తన మార్చుకోండి, అన్ని విధాలా మంచిది. ఏమిటి, నువ్వు ఎంత సంపాదించావు అన్నది కాదు, ఏమాత్రం జాగ్రత్త పడ్డావా అన్నది అవసరం. జీవితంలో రోజు పొద్దున్న లేచి సాయంత్రం దాకా ప్రతి వాళ్ళు కష్టపడుతున్నారు. కూలివాడు పొద్దున పోతే రాత్రి దాకా పనిచేస్తున్నాడు. మరి బీటెక్ వాడు ఎనిమిది గంటల వరకు చేస్తున్నాడు. మరి కూలివాడి కంటే ఎక్కువ చదువుకున్నవాడు కష్టపడుతున్నాడు, ఎంతో సంపాదిస్తున్నారు. ఈ సంపాదించినటువంటి డబ్బుని ఏదో బాగుపడతాం. ఉద్యోగం చేసుకునేవాళ్ళు జీతం వస్తుంది లేని లోన్లో అపార్ట్మెంట్లు కొనుక్కొని మధ్యలో ఉద్యోగం పోయి సగం డబ్బులు అపార్ట్మెంట్కి కట్టి మిగతా అవి కట్టలేక అపార్ట్మెంట్ పోగొట్టుకొని ఉద్యోగం పోగొట్టుకొని ఇట్లా రకరకాలైన బాధలు పడుతున్నారు. తొందరపాటి పనులు చేసుకోవడం మంచిది కాదు.
ఉద్యోగం ఉంది కదా, అపార్ట్మెంట్ కావాలి, డబల్ బెడ్రూమ్ కావాలి, త్రిబుల్ బెడ్రూమ్ కావాలి, ఇట్లాంటి ఆలోచనల వల్ల మరి ఎక్కువ కాస్ట్ కలిగిన అపార్ట్మెంట్లు కొనుక్కొని దానికి కొనుగోలు రేటు కంటే మూడు రెట్లు ఎక్కువ కట్టి కట్టాల్సి వచ్చి లోన్ ద్వారా మరి వచ్చిన జీతంలో మూడొంతులు దానికి ఖర్చు పెట్టేసేసి ఎన్నాళ్ళకే బాకీలు తీరక మీ బాకీ తీరేపటికి మీ అపార్ట్మెంట్లు కూడా శిథిలమైన పోయినటువంటి వాళ్ళు కూడా ఉన్న అపార్ట్మెంట్లు కూడా ఉన్నాయి. బాగా ఆలోచించండి. మీరు అద్దె ఇంట్లో ఉండి రూపాయి రూపాయి దాచిపెట్టుకుంటే వడ్డీతో సహా పెరుగుతుంది. అదే అప్పు తీసుకుంటే వడ్డీ డబల్ వడ్డీ పెరుగుతుంది. మరి ఇట్లాంటి తొందరపాటు పనులు హోదా కోసం కాదు. నువ్వు ఉప్పే ఉప్పు వేసుకు తిన్నావా, కారం వేసుకు తిన్నావా, నువ్వు నూలు గుడ్డ కట్టుకున్నావా, మరి గొప్ప గుడ్డ కట్టుకున్నావా, ఎంత బంగారం మెడలో వేసుకున్నావు అనేది గొప్ప కాదు. నీవు ఎంత జాగ్రత్త పడ్డావు అనేది గొప్ప. రేపటి రోజున కష్టం వచ్చినప్పుడు నీ డబ్బు, నీ ఆదాయం నీకు రేపటికి మిగిలితే ఎంత సుఖంగా బతుకుతావో ఆలోచించుకోవాలి. ఇదివరకు ప్రతి వాళ్ళు కూడా ఎంత కష్టపడ్డా సరే ఇవాళ తినే ఆహార పదార్థాలు కూడా బాగాలేవు. చైనీస్ ఫుడ్స్, ఆ ఆహారం మీద ఉన్నటువంటి ఇంట్లో చేసిన ఆహారం మీద లేదు. దానివల్ల రకరకాల రోగాలు వస్తున్నాయి. తినే ఆహారాల ద్వారా కానీ, సంపాదించే డబ్బు అజాగ్రత్త వల్ల కానీ, భార్యాభర్తలకి విపరీతమైన కోరికల వల్ల కానీ, అపార్ట్మెంట్లు కొనుక్కోవటం వల్ల కానీ ఎంతో నష్టాలు జరుగుతున్నాయి. చేప కాస్త బంగారం కొనుక్కున్నా అవసరమైనప్పుడు నీకు అక్కడికి వస్తుంది. వచ్చిన డబ్బులు బ్యాంకులో పెట్టుకుని ఆ వడ్డీతో సహా నీకు ఉపయోగపడుతుంది. ఇట్లాంటివి చేసుకోక అపార్ట్మెంట్లు కొని మరి ఎక్కువ హోదాలకు పోయి ఆ బాకీలు కట్టలేక, తల్లిదండ్రులకు అన్నం పెట్టలేక, తల్లిదండ్రులను వెళ్ళగొట్టి వాళ్ళు తల్లిదండ్రులు సర్వస్వం ధారపోసి నీకు చదువు చెప్పించి నీకు ఉద్యోగం ఇప్పిస్తే నీవు తల్లిదండ్రుల మొహం చూడక వాళ్ళు వృద్ధాశ్రమాలకు అడుక్కొని నేను వాళ్ళు ఎక్కడున్నారో నువ్వు తెలుసుకోక, వాళ్ళు చచ్చిపోతే కూడా ఎక్కడున్నారో తెలియని తెలియకుండా చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇట్లాంటి మహాపాపాలు చేసుకుంటున్నారు. ఈ పాపాల నుంచి మీరు బయటపడాలి అంటే అన్ని రాసుల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు కూడా ఈ చెప్పేది ఆలోచించండి. ప్రతి వాళ్ళు చదువుకుంటున్నారు, ప్రతి వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు, ప్రతి వాళ్ళు ఎక్కువ సంపాదన సంపాదించాలి అనుకుంటున్నారు. కానీ మీ పిల్లల్ని యూకేజీ దగ్గరికి పోతే నలభై వేలు యాభై వేలు కట్టాలా? ఈ చదువు ముఖ్యమా? నీవు చదువుకున్న చదువు ఐదు క్లాసుల వరకు నీ పిల్లలకి చెప్పుకోగలిగినటువంటి స్టేజ్ మీకుంది. నీవు నీ పిల్లలకి చెప్పుకున్నట్లుగా స్కూల్లో చెప్పగలుగుతున్నారా? క్లాసుగా పిల్లల దగ్గర మీ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళు ఏదో డ్రెస్ చేసుకొని గొప్పగా తిరిగి టీవీలో వచ్చిన అమ్మ ఆవు ఇల్లు ఈగ ఇట్లాంటి మాటలు చెప్పి దీంతో తృప్తి పడటం కాదు. రామాయణ భారత భాగవతాలు ఉన్నాయి, నీతి పద్యాలు ఉన్నాయి. అవి పిల్లలకి చెప్పి తాత్పర్యం చెప్పి పిల్లల్ని బాగు చేసి మీరు బాగుపడి మీ డబ్బును జాగ్రత్త చేసుకొని మీరు ప్రతి రూపాయిని జాగ్రత్త చేసుకొని మీరు బాగా సుఖంగా బతికి మీ పిల్లల్ని జాగ్రత్తగా చదివించుకొని దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పుకుంది. తెలుగు భాషని మించినటువంటి భాష లేదు. సంస్కృత భాష సంస్కరింపబడిన భాష సంస్కృత భాష. సంస్కృత భాషలో తెలుసుకోవాల్సినవి చాలా ఉంటాయి, అటువంటివి తెలుసుకోండి. ఇంత వివరించి చాలామంది చెబుతున్నారు, అది వింటల్లా. పిల్లల్ని ఏమన్నా తెలుగులో పేరు రాయాలంటే రాయడు. విశ్వక్సేనుడు అని చెబితే రాయలేరు. లక్ష్మీనారాయణ అని చెప్తే ఎల్ఏ ఎక్స్ఎంఐ రాస్తారు, లక్ష్మి అని రాస్తారు. ఎల్ఏ ఎల్ఏకే ఎస్హెచ్ఎంఐ లక్ష్మి అవుతుంది. తెలుగు భాషని మరి మృత భాషకి కింద చేశారు. అమృత భాష తెలుగు సంస్కృతం. ఇవాళ ఇంగ్లీష్ నేర్చుకొని తెలుగును మానుకొని సంస్కృతం మానుకొని అమృత భాషని మృత భాష చేసుకొని మీ ప్రవర్తన అమృతయోగం నుంచి మృతయోగాన్ని తెచ్చుకొని అందరూ కూడా సమస్యలకు లోనవుతున్నారు. ఇది అందరూ బాగా తెలుసుకోండి, బాగా ఆలోచించండి. ప్రతి విషయంలో మనం తింటూ మన పక్క వాళ్ళు బాగున్నారా లేదా, అందరం కలిసి జీవిద్దాం, అందరికీ మంచి చెబుదాం, అందరితో మంచిగా కలిసి బతుకుదాం. మనకు అవసరం వచ్చినప్పుడు వాళ్ళు ఉపయోగపడాలి, వాళ్ళ కోసం వచ్చినప్పుడు మనం ఉపయోగపడాలి అనేటువంటి ఆలోచనలు కలిగి జాగ్రత్తగా మీరు పిల్లల్ని జాగ్రత్త చేసుకోండి. యూకేజీకి విపరీతమైన జీతాలు, మీ సంపాదించిన సంపాదన మీ అహంకారంతో పెడుతున్నారనేది బాగా ఆలోచించండి. అక్కడ చెప్పే చదువు మీరు రోజు ఒక్క గంట తలుచుకుంటే మీ పిల్లలకి చెప్పగలరు, మీ పిల్లల్ని ప్రేమగా చెప్పుకొని లైన్లో పెట్టుకోగలరు. కానీ డబ్బుని మంచినీళ్ళ కంటే అతి తేలిగ్గా ఖర్చు పెట్టి రేపనే రోజుకి మీకు ఆలోచన పోగొట్టుకొని మరి మీ చదువులో మీ ఉద్యోగం ఎంతకాలం చేయాలో అంతకాలం లేకుండా మధ్యలో ఉద్యోగాలు పోగొట్టుకొని అష్ట కష్టాలు పడుతున్నారు. వీటి నుంచి బయటపడాలంటే మంచి చెప్పేదాన్ని తెలుసుకొని, ముందు తెలుగు సంస్కృతం తెలుసుకొని, కనీసం రోజు ఒక పద్యమైనా మీరు చదువుకొని పిల్లలకి చెప్పండి. మీరు బాగుంటారు, పిల్లలు బాగుంటారు, దేశం బాగుంటుంది. స్వస్తి.